ఫార్ములా ఈ కార్ రేసింగ్ గురించి సభలో చర్చించాలని కేటీఆర్ ఇన్నాళ్లు ఎందుకు అడగలేదని సీఎం రేవంత్ ప్రశ్నించారు. అసెంబ్లీలో భూభారతి బిల్లుపై చర్చలో మాట్లాడిన సీఎం ఫార్ములా ఈ కార్ రేస్ ప్రతినిధులు వచ్చి తనను కలిశారని తెలిపారు. 600 కోట్లు పెండింగ్ నిధులు రావాల్సి ఉంది, ఇవ్వమని వారు అడిగారని సభకు సీఎం తెలిపారు. హెచ్ఎండిఏ ఖాతాలోని కోట్ల నిధులు లండన్లోకి కంపెనీకి నేరుగా ఎలా వెళ్లాయని ప్రశ్నించిన రేవంత్ నిర్వాహకులతో కేటీఆర్ కుదుర్చుకున్న ఒప్పందం విలువ 600 కోట్లని తెలిపారు.
FEO సంస్థకు సంబంధించిన ప్రతినిధి ఈ కార్ రేస్లకు సంబంధించి చర్చించాలంటే నేను అపాయింట్మెంట్ ఇవ్వకుంటే ఎందుకుంటా అధ్యక్ష? నేను దిగిన ఫోటో అధ్యక్ష, ఆ ఫోటో నేనే దిగిన, వాళ్ళని పిలిచినా నేను, వాళ్ళు వచ్చి కలుస్తామంటే రమ్మన్నా, వచ్చి కలిసిర్రు. కలిసిన తర్వాత ఈ విషయం ప్రస్తావించారు, మాకేం సంబంధం దీంట్లో, ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఇస్తుందని. లేదు సార్ కేటీఆర్ మేము చీకట్లో మాట్లాడుకున్నాం, అదంతా సెట్ అయిపోయింది సార్, ఇక వేసేసుకొని వెళ్ళిపోతాం సార్, ఒక 600 కోట్లు జర ఊ అని రా సార్ అని వచ్చారు. ఊ అనే ముందర ఫస్ట్ అయితే అధికారులను అడుగుదామని చెప్పి ఆయన చెప్పిన తర్వాతనే దీని వెనకాల ఉన్న వ్యవహారం ఏంది అనేది నేను అధికారులను పిలిచి అడిగిన అధ్యక్ష. ఆ ప్రతినిధి వచ్చి నన్ను కలిసి నువ్వు ఊ అని అడగకపోతే నా దృష్టికి ఇంత తొందరగా వస్తుండేనో రాకపోతున్నా నాకు తెలియదు అధ్యక్ష. నేను ఎందుకు పూర్తి వివరాలు ఇక్కడ చర్చిస్తలేనంటే, ఒకటి ఏసీబీ విచారణ చేస్తుంది, కేసు అయింది. రెండు హైకోర్టులో కేటీఆర్ గారు వెళ్ళారు. ఈ రెండు శాఖలు నా దగ్గరనే ఉన్నాయి. ఒక శాఖ ఎంఏయుడి హెచ్ఎండిఏ నా దగ్గరనే ఉంది, పోలీస్ శాఖ నా దగ్గరనే ఉంది, విచారణ చేసే శాఖ కూడా నా దగ్గరనే ఉంది. నేను ముఖ్యమంత్రికి సభలో దీంట్లో ఎక్కువ తక్కువ వివరాలు మాట్లాడితే విచారణ అధికారులు దీనికి ప్రభావితానికి లోనయ్యి నా మీద కక్షాపూరితంగా వ్యవహరిస్తుందని తారక రామారావు గారు ఈ అంశాన్ని కోర్టుల అడ్వాంటేజ్ వాడుకుంటాడు అని చెప్పి నేను ఎక్కువ వివరాలు మాట్లాడతలేను అధ్యక్ష. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష, 2023 డిసెంబర్, నాకు తారీఖు సరిగ్గా గుర్తులేదు, నేను ఆ డేట్లన్నీ తీసిస్తాను. 2023 డిసెంబర్ నుంచి 2024 డిసెంబర్ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసే వరకు క్రొనలాజికల్గా జరిగిన అన్ని వివరాలను తొందరలోనే నేను అందరి ప్రజలకు వివరిస్తా. ఆ సంస్థకు సంబంధించిన ప్రతినిధి నన్ను కలిసి నాకు వాళ్ళు జరిగిన లోపాయికారి ఒప్పందాల గురించి చెప్పి దీన్ని నువ్వు సహకరించాలని అడిగినప్పుడు శాఖ నుంచి సమాచారాన్ని తెప్పించుకొని ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సొమ్ము, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం మాత్రమే వాడాలి, కొద్దిమంది దోసుకుంటే కుదరదు అని చెప్పి దాన్ని వివిధ సందర్భాలలో అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి అధికారులకు పై అధికారులు నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇచ్చిన రిప్లైల ఆధారంగా దాన్ని విచారణ చేపట్టాలి అని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేసినాం అధ్యక్ష. సంవత్సరం నుంచి నానుతున్న సబ్జెక్టు, సంవత్సరం నుంచి పత్రికలలో రాస్తున్న సబ్జెక్టు, సంవత్సరం నుంచి టీవీలలో పేపర్లలో చర్చ జరుగుతున్న సబ్జెక్టు.
ఫార్ములా ఈ కేసు అసెంబ్లీని కుదిపివేసింది. ఉభయ సభల్లోనూ బీఆర్ఎస్ సభ్యులు చర్చకు డిమాండ్ చేయడంతో గందరగోళంగా నెలకొంది. స్పీకర్ సోడియం వైపు దూసుకెళ్లేందుకు ప్రయత్నించగా వారిని మార్షల్స్ అడ్డుకున్నారు. ఈ క్రమంలో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పేపర్లు చింపివేసి సభాపతి స్థానం వైపు విసిరారు. సభలో తీవ్ర గందరగోళం నెలకొనడంతో శాసనసభను 15 నిమిషాల పాటు సభాపతి వాయిదా వేశారు. అసెంబ్లీకి నల్ల బ్యాడ్జీలతో హాజరైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గ్యారంటీలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతారని నినాదాలు చేశారు. ఫార్ములా ఈ రేసుపై అసెంబ్లీలో చర్చించాలని, లేకుంటే సభ జరగనివ్వమన్నారు. సభలో సమాధానం చెప్పేందుకు కేటీఆర్ సిద్ధమని తెలిపారు. ఫార్ములా ఈ రేస్ కేసు అంశం ఒక వ్యక్తికి సంబంధించిన అంశమని, బిల్లు అనేది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశమని స్పీకర్ పేర్కొన్నారు. అయినప్పటికీ చర్చించాల్సిందేనని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళన చేపట్టారు.
కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గారు మాకు దిశానిర్దేశాలు అని ఇక్కడ చెప్పాలి.
The house is urgent for 15 minutes. The house is urgent for 15 minutes.
ఇప్పుడు వారి గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఆ కథ ఏంటంటే ఒక రొట్టె ముక్క, రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష. ఆ రొట్టె ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంది అధ్యక్ష. చివరికి రెండు పిల్లుల్ని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోతి తిన్నట్లే.
తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఊరట లభించింది. 10 రోజుల వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 30 లోపు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఏసీబీ విచారణకు సహకరించాలని కేటీఆర్ను హైకోర్టు ఆదేశించింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో తనపై నమోదు చేసిన కేసును క్వాష్ చేయాలని కోరుతూ కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు న్యాయవాది సుందరం, ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. శాసనసభలో బీఆర్ఎస్ సభ్యులు ఆందోళనపై మజ్లిస్ పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ మండిపడ్డారు. భూమాతపై చర్చలో భాగంగా అక్బరుద్దీన్ మాట్లాడేందుకు ప్రయత్నించగా బీఆర్ఎస్ సభ్యులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో ఆగ్రహానికి గురైన అక్బర్ ఆందోళన చేసే సభ్యులను నియంత్రించాలి, లేదంటే సస్పెండ్ చేయాలని కోరారు. బీఆర్ఎస్ సంస్కృతికి నిదర్శనమని వారికి కేసీఆర్ బోధించేది ఇదేనా అని ప్రశ్నించారు.
Sir, with your kind permission, I would request the government, sir, to please see the situation. What is the situation here, sir?
after seeing the situation and the disturbance, sir, government should either appeal to them or I request through you to kindly suspend these members, sir, and bring the house in order, sir. Because it's a very important issue. Either they need to be suspended, and I would say that they need to go back to the chairs. Sir, it's a very sad day, sir. मैं ये जरूर कहूंगा कि it is a very sad day of Telangana Assembly, sir. We all together had fought against the injustice which was done to the region of Telangana, and all of us together succeeded in achieving Telangana, sir. And see what the BRS is doing to the Telangana Legislative Assembly, sir. What is this, sir? I would like to ask them, sir, is this the teaching of the KCR and the BRS, sir? Is this what they have been taught? Is this the behavior which has been taught? Is this is the way they are supposed to behave? Sir, agitating is the right of every individual, sir, and every legislature. But there is some limit of agitation, sir. कोई अखलाक होते हैं. Sir, what is the message we are giving, sir? Sir, we all are elected members. We all are elected members. We are sent by the people.
Secunderabad cantonment ward 4లో పరిధిలోని Gandhi hospital cantonment board member Janyula Ramakrishna under drainage water pipe line నిర్వాహానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. కంటోన్మెంట్ ప్రజల సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నామని, కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిరంతరం అభివృద్ధికి కృషి చేస్తున్నామని ఆయన చెప్పారు. డ్రైనేజీ వ్యవస్థ పాడై నీరు వెళ్లకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానికులు వివరించగా వెంటనే డ్రైనేజీ నిర్మాణానికి రామకృష్ణ భూమి పూజ చేశారు. అతి త్వరలో పనులు పూర్తి చేసి సమస్య తీరుస్తామని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా గత 10 సంవత్సరాలుగా కంటోన్మెంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు చెప్పి మోసం చేశారని, నిధులు ఇచ్చి అభివృద్ధి చేసిన పాపాన పోలేదని విమర్శించారు.
ఉంటేనే భారతీయ జనతా పార్టీ మీ అందరు కూడా లాభం అవుతుంది. ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఇస్మాయిల్ భాయ్ కానీ, అమ్మకు కానీ, ఎవరికైనా కానీ. ఎందుకు చెప్తున్నా అంటే భారతీయ జనతా పార్టీ అందరూ బాగుండాలని నమ్మే పార్టీ ఒక పార్టీ.
వేరే పార్టీలు కొందరే బాగుండాలంటాడు. నాకు తెలియదు ఇక్కడ ఎంతమందికి దళిత బంధు వచ్చిందో, నాకైతే తెలియదు ఎంతమందికి వచ్చింది. సంతు ఒక్కరికి వచ్చింది అంటే ఇంతమంది ఎస్టీలు ఉన్నప్పుడు దళిత బంధు ఇస్తే అందరికి ఇవ్వాలి. వ్యాక్సినేషన్ నరేంద్ర మోడీ గారు ఇచ్చిరా మా టీకాలు అందరికి వచ్చినాయి. ఆ టీకాలు కోవిడ్ టీకాలు కొందరికి ఇచ్చిరా, బీజేపీ వాళ్ళకి ఇచ్చిరు, లేకపోతే కులస్తులకు ఇచ్చిరామా? అంటే ఏ నాయకుడు ఉన్నా ఏ పని చేసినా అందరి కోసం చేసేటోడే మంచి నాయకుడు. ఏదో కొందరి కోసం, ఏదో మా కార్యకర్తల కోసం అంటే కార్యకర్త స్కీమ్ పెట్టుకోవాలి, దళిత బంధు అని పెట్టుకోవాలి, టీఆర్ఎస్ బంధు అని పెట్టుకోవాలి. అట్లనే కాంగ్రెస్ కూడా ఫ్రీ కరెంట్ అన్నారు, మరి ఎంతమందికి ఫ్రీ వస్తుంది నాకు తెలియదు, రైట్? మహిళలకు అన్ని పైసలు వస్తా అన్నారు, మరి ఎంతమందికి వస్తున్నాయి? లేదు భర్తలు తెలియకుండా తీసుకొని జోబులో పెట్టుకుంటురా? కాలే. అట్లమ్మా చేస్తే ఏ నాయకుడు చేసినా అందరికి ఇప్పుడు మేము మోరేస్తాం, అందరి కోసం వేస్తాం, రోడ్ వేస్తాం, అందరి కోసం వేస్తాం. మీ ముందు వాకిలి మంచిగా చేసినాం, అది కూడా నేను వచ్చిన తర్వాత చేసిన. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నన్ను పెట్టిన తర్వాత నేను ఆ పని స్టార్ట్ చేసిన. మీ పెద్ద మనిషిని అడిగిరు, జర రోడ్డు ముంగట వైటింగ్ చేయపెట్టి.
పారిశుద్ధ్య కార్మికుడు కుటుంబానికి అండగా నిలిచారు బీజేపీ నాయకులు. తమ కుటుంబాన్ని ఆదుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కుటుంబ సభ్యులు మృతుడు నరసింహ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ 30 లక్షల రూపాయలు కేటాయించారు. గత నెలలో పారిశుద్ధ్య పనులు చేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందాడు నరసింహ. మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో చర్చించి జాతీయ స్థాయి అధికారులతో మాట్లాడి తమ కుటుంబానికి ఆర్థిక సహాయం అందేలా చేయడంతో ఆనంద్ కృష్ణారెడ్డి పాత్ర మరవలేనిదని వారు అన్నారు. తమ పార్టీ ఎప్పుడు పేదలకు సాయం చేయడంలో ఎప్పుడు ముందుంటుందని ఆనంద్ కృష్ణారెడ్డి అన్నారు.
చనిపోయిండు. అది ఎవరమైనా నేనైనా మీ అధికారులైనా 1,00,000 రూపాయలు ఇచ్చినా మనం ఆ మోరీలో చేయబెట్టి తీయలేము. వాళ్ళు ఆ పేద కుటుంబం ఇల్లు గడవాలని చెప్పి ఆ కంపులో పనిచేస్తూ చనిపోయిన కుటుంబానికి మనం డబుల్ బెడ్రూమ్ ఇచ్చి న్యాయం చేయాలని చెప్పి మేము కొట్లాడినాము. అలాగే మనం ఏం చేసినా అంటే నేను మళ్ళా మా ఎంపీ రఘన్నతో గారి ఎంపీ రఘన్నతో చెప్పించి కొంచెం ఒత్తిడి చేయించిన, ఏదంటే ఈ కుటుంబం నష్టపోయిందనా, ఆ పేద కుటుంబము, ఒక ఆడపిల్ల ఉంది, ఒక బాబు ఉన్నాడు చదువుకునే బాబు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఇక్కడ కొంచెం పట్టించుకోవట్లేరు అని చెప్తే మా రఘన్న గారు కేంద్రం కమిషనరు, మున్సిపాలిటీకి సంబంధించిన కేంద్ర కమిషనర్ తోటి మాట్లాడి ఒక నివేదన ఇప్పించి లెటర్ ఇప్పించిండు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి. వస్తేనే మా రఘన్న కొట్లాడితేనే ఈరోజు మీ కుటుంబానికి న్యాయం జరుగుతుంది. 30 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్, అంతేనా? నేను ఇదే అడిగినా మీరు ఎందుకు అడగలేరున్నా, మీరు అధికారులను మాకు దాంతోపాటు ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వమని చెప్పి అడగాలి కదా. మీరు ఏం చేయండి
ఎంత సంతోషమైనా మా ఆయన.
అయ్యా, అది బాధ మేము ఎన్ని ఇచ్చినా నీ బాధ మేము తీర్చలేమమ్మా. కాకపోతే మా వంతు మేము ప్రయత్నం చేసినామమ్మా. మా వంతుగా మా ఊరు గ్రామస్తుడు పనిచేస్తూ చనిపోయిండు, ఆయనకైతే న్యాయం చేయాలని కొట్లాడినా నేను. నువ్వు చూసినావు కదా, నేను పొద్దున 5 గంటల నుంచి మీతోటే ఉన్నా, సాయంత్రం వరకు మీతోటే ఉన్నా.
ఎవరిది నెంబర్ ఇచ్చింది నాకు చెప్పు. నేను వారం రోజుల క్రితమే కమిషనర్కి ఫోన్ చేసిన, ఇంకా ఏమైంది మేడం ఇంకెన్ని రోజులు లేట్ చేస్తారని. అట్లనే పింఛన్ గురించి చెప్పిరా, పింఛన్ కూడా ఇవ్వాలని చెప్పి నేను గట్టిగా కొట్లాడినా. మీ ఎంబడి ఉంటా, నేను మీ ఎంబడి ఉంటా, మీకు ఏ ఇబ్బంది ఉండదు. నాకు ఈ కుల పిచ్చి మత పిచ్చిలు నాకు లేవు, నాకు ఈ కుల పిచ్చి మత పిచ్చిలు నాకు లేవు. మీ అన్యాయం అయితే నేను ఎంబడి ఉంటాను, మీకు ఏం బాధ లేదు. మీకు ఏ ఇబ్బంది ఉన్నా నాకు చెప్పుకోండి.
బాగ్ అంబర్పేట్ కార్పొరేటర్ పద్మా వెంకటరెడ్డి కుమారుడు నరేన్ సాయి స్వామి ఆధ్వర్యంలో వారి నివాసంలో వైభవంగా అయ్యప్ప మహాపడిపూజ జరిగింది. అయ్యప్ప పడిపూజలో భాగంగా గణపతి హోమం, దీపారాధన నిర్వహించారు. భక్తుల అయ్యప్ప శరణుఘోషతో ప్రాంగణం పరిసరాలు మార్మోగాయి. అయ్యప్ప స్వామి మాలదారులు భజనలతో హోరెత్తించారు. మణికంఠుని నామస్మరణతో రంగురంగుల పూలతో 18 మెట్లను సుందరంగా అలంకరించి పడి వెలిగించారు. అనంతరం హరిహర సుతునికి అభిషేకం నిర్వహించారు. ఈ మహోత్సవానికి నగర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
లాస్ట్ ఇయర్ కొన్ని సందర్భాలు బట్టి చేయలేకపోయినాం. ఈరోజు మా కుమారుడు నరేన్ సాయి రెడ్డి మరి రెండోసారి మాలాధారణ చేశాడు. నేను ప్రతి సంవత్సరం కూడా సివిల్లో అయ్యప్పని దర్శించుకుంటాను. అయ్యప్ప అంటే మాకు ఎనలేనటువంటి ఒక భక్తి. అదే రకంగా మేము ప్రతి సంవత్సరం కూడా నిష్ఠతోటి నియమాలతోటి మాలేయకున్నా కూడా నేను నిష్ఠతోని ఉంటాను. తప్పకుండా అయ్యప్పని దర్శించుకుంటాను. ఉదయము గణపతి హోమంతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మా అభిషేకం కూడా కళ్ళ పండుగ చాలా జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా ఎంతో దాన్ని చూసిన తర్వాత సంతృప్తి చెందారు. అదే రకంగా కింద కూడా పడిపూజ జరిగింది. అయ్యప్పను మేము ఒకటే కోరుకుంటాం, అందరినీ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లే విధంగా అన్ని కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని ఆశీర్వాదం చేయాలి. మేము ప్రతి ఒక్కరిని కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కూడా పిలవడం అనేది జరిగింది. ఆ రకంగానే వాళ్ళు కూడా మరి అయ్యప్ప పూజకు వచ్చి వాళ్ళు మరి దర్శించుకొని మరి భోజన తాంబూలాలు కూడా స్వీకరించినందుకు వారికి ప్రత్యేకంగా మేము మా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఇదే రకంగా మరి అందరూ ప్రతి సంవత్సరం కూడా మాతో మరి సంయోగంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా కుమారుడగు నరేన్ సాయి రెడ్డి మాల ధరించినాడు. అతి వైభవంగా పూజ చేసుకోవడం జరిగింది. అయ్యప్ప మాలలో వచ్చిన స్వాములకు, కార్యకర్తలకు, నా అభిమానులకు, నా అందరి అభిమానులకు, నా శ్రేయాభిలాషులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈరోజు పెద్ద ఎత్తున అయ్యప్ప పూజ చేయడం జరిగింది. మహాపడి పూజ అని పీద సెకండ్ ఫ్లోర్లో కూడా మేము రెండు సార్లు 18 మెట్లతోని ఇక్కడ జరగడం జరిగింది. ఇంట్లో కూడా చేసుకోవడం జరిగింది. గణపతి హోమంతో ప్రొద్దున 3:30 నుంచి పూజలు చేస్తున్నాము. అతి స్వాములు కూడా ప్రతి ఒక్కరు కూడా అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రతి ఒక్క స్వామి కూడా రావడం జరిగింది, దీక్ష చేసుకోవడం జరిగింది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు దీక్ష చేసుకొని మాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేయనున్న మహాపాదయాత్ర ఈ నెల 22న హైదరాబాద్ నగరానికి చేరుకోనుందని అఖిల భారత గురుసేవా ఫౌండేషన్ ప్రతినిధి శ్రీనాథ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కార్యక్రమాలకు సంబంధించిన కరపత్రాన్ని ప్రతినిధులు సుధాకర్ శర్మ, శివపార్వతి, మాతా కృష్ణమాత తదితరులతో కలిసి ఆవిష్కరించారు. విశ్వమానవ సంక్షేమాన్ని కాంక్షిస్తూ బాలకృష్ణ గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. పవిత్ర పాదయాత్ర 87 రోజులుగా 9 రాష్ట్రాలు దాటి 2700 కిలోమీటర్ల పైగా పూర్తి చేసుకుని హైదరాబాద్ నగరానికి వస్తున్న సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఆహ్వానం పలకనున్నట్లు చెప్పారు. పవిత్ర కార్యక్రమం సందర్భంగా 22న బహిర్భాగ అమ్మవారి దేవాలయంలో సప్త గోవులకు ఇరుముడి ధరింపచేసి ఉదయం 8 గంటలకు పాదయాత్ర తిరిగి ప్రారంభమవుతుందని తెలిపారు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గోరక్ష మహాయాత్ర అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో బాలకృష్ణ గురుస్వామి గారు 10 మంది స్వాములతోని 2 వెహికల్స్లో రిధి అనే ఒక గోవుతోని కాశ్మీర్ లాల్ చౌక్ నుంచి మొదలైంది ఈ యొక్క యాత్ర. ఇప్పటివరకు 9 రాష్ట్రాల్లో దాదాపు 2900 కిలోమీటర్లు యాత్ర చేసుకుంటూ మన తెలంగాణకి రావడం జరిగింది. విశేషంగా తెలంగాణలో కూడా ప్రతి ఒక్క టౌన్లో వారికి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా 22 నాడు ఉదయము బషీర్బాగ్ అమ్మవారి దేవాలయంలో పెద్ద ఎత్తున హారతి ఉంటుంది. అక్కడి నుంచి యాత్ర మొదలై చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి సప్త గోవులతోని అక్కడ కూడా హారతి జరుగుతుంది. ఆ తర్వాత మిరాలం మండి మధ్యాహ్నము మహంకాళి ఆలయము అక్కడ మిరాలం మండిలో అక్కడ మధ్యాహ్నం భోజనాలు ఉంటుంది. స్వాములు పెద్ద ఎత్తున అక్కడ అయ్యప్ప స్వాములు సమకూర్చే అవకాశం ఉంది. ఆ తర్వాత తిరిగి అదే రోజు మధ్యాహ్నం మలక్పేట్, ఆ తర్వాత దిల్సుఖ్ నగర్ గడ్డెనారం దగ్గర మన యొక్క పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పబ్లిక్ మీటింగ్కి పూర్వపు హైకోర్టు జడ్జ్ బి శివశంకర్రావు గారు వారు అక్కడ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది.
హైదరాబాద్ బంజారాహిల్స్ లో నూతనంగా ఔరా జ్యువెలరీ షోరూమ్ ఏర్పాటు చేశారు. ఈ ఔరా జ్యువెలరీ షోరూమ్ ను టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రారంభించారు. బంగారంపై పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలు ఆర్జించవచ్చని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఔరా జ్యువెలరీ షోరూమ్ సంస్థ డైరెక్టర్ అఖ్తర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మంచి శుభపరిణామం, ఒక మంచి ఉద్దేశంతో మీరు చూడ ఒక చిన్న పదం అంటే ఔరా అంటే తెలుగులో ఒక మంచి అర్థం వచ్చే, ఒక మంచి మాటకు వచ్చే ఈ పదాన్ని వారి యొక్క జ్యువెలర్స్కి పెట్టుకొని అంటే ఔరా అనిపించే విధంగా ముందుకెళ్ళాలని, జ్యువెలర్స్లో వారి యొక్క నైపుణ్యాన్ని అంటే చూపించే విధంగా ప్రతి దగ్గర మీరు చూడొచ్చు. ఎక్కడైనా కూడా జ్యువెలర్స్లో ఒక డిఫరెంట్ మోటివేషన్తో, ఒక డిఫరెంట్ కలర్స్తో ఉన్నటువంటి ఈ జ్యువెలర్స్కి అందరు రావాలని, వీరి యొక్క వ్యాపార అభివృద్ధి మంచిగా జరగాలని చెప్పి, దీని ద్వారా వీరిపై ఆధారపడి ఉండే ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామై అందరూ మంచిగా లబ్ధి చేకూరాలని చెప్పి మనసా వాచా కర్మన ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
Silver pure jewelry. And the Aura Jewelers is launched in Hyderabad is first time. Is Aura, his name is the Aura something. The Aura in Aura, the jewelry we kept around the Kundan and the emerald, ruby and the silver. Is the first time we launch the customized designs, not regular design. We get the regular design in market, but compared to market, we design our customized design. As a bridal set, if you want anything, it will get in Aura Furniture. Thank you.
How many collections?
Many collections are there, silver collection, jadau as called as, and the gold designs are there, and pearls and beads also is there.
Starting from rate.
Starting at minimum range, we starting some 3,000 to up to it will go the 50,000 also. It's depending on the design and collection of the bridal sets.
Own design?
It's our own design and the customize also we do that. According to customer choice, we can do the customize also designs in everything jewelry complete. Thank you.
ప్రముఖ global smart phone brand Vivo Telugu రాష్ట్రాల్లో తన కొత్త వివో X200 సిరీస్ను విడుదల చేసింది. ఈ సిరీస్ను దక్షిణాది నటి సంయుక్త మీనన్ హైదరాబాద్ బంజారా హిల్స్లోని పార్క్ హయత్లో ఆవిష్కరించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో కొత్త వివో X200 series ZEISSను launch చేయడం ఆనందంగా ఉందన్నారు సంయుక్త మీనన్. ప్రపంచంలో ఎక్కడా ఉన్న మొబైల్ ఫోన్ వ్యవస్థ మానవ సంబంధాలకు చేరువలో ఉంటుందన్నారు. X200 series mobile photography పనితీరుకు కొత్తగా అందించే ఫ్లాగ్షిప్ లైన్ యాప్ని వివో ఇండియా CSO Ashwin Bhaskar అన్నారు.
మనం వివో బ్రాండ్ది X200 Pro series phone launch చేశాను హైదరాబాద్లో. It's a beautiful phone అండి. నేను ఈ ఈవెంట్ ముందు ఒక 20 minutes I had and they gave me the phone and I experience the features of it. ఫోన్లో చూస్తే the most powerful feature అనేది ఈ ఫోన్లో ఉన్న camera. Camera is like 200 MP and from micro pictures to large format pictures ఈ కెమెరా ఇస్తున్న క్వాలిటీ అనేది it's actually amazing. అంత జూమ్ చేసినా కూడా ఆ ఫోటోలో ఉన్న క్లారిటీ చాలా బాగుంది. అండ్ ఆఫ్ కోర్స్ అందరికీ ఇప్పుడు సెల్ఫీ కావాలి అండ్ అందరూ బాగా ట్రావెల్ చేస్తున్నాము. అన్ని క్లైమేట్ ఇప్పుడు ఆఫ్టర్ ఒక సోషల్ మీడియా బూమ్ తర్వాత అందరూ బాగా ట్రావెల్ చేస్తున్నాము, అన్ని లొకేషన్స్కి వెళ్తున్నాము విత్ కోల్డ్ టెంపరేచర్స్ కూడా. అక్కడ it will be this phone has a battery of 600 6000 mAh and that is really powerful. అంటే ఇంకేం ఫోన్స్ తీసుకెళ్ళినా battery will come down super fast. So the brand is promoting that as a factor. ఎక్కడికి
Jagadgirigutta police station పరిధి ఆల్విన్ కాలనీ వెస్ట్ సాయినగర్లో ఓ ఇంట్లో ఈ నెల 15న చోరీ చోటు చేసుకుంది. ఈ కేసును పోలీసులు ఛేదించారు. దొంగతనానికి పాల్పడిన నడకొట్టి భరత్ అనే పాత నేరస్తును పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుండి 7 లక్షల రూపాయల విలువైన 12.7 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గతంలో నిందితుడు 3 చోట్ల దొంగతనాలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చాడని తెలిపారు పోలీసులు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వివరాలు వెల్లడించారు బాల్నగర్ ఎస్పీ హనుమంతరావు.
చూసుకున్న తర్వాత వాడు దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు తిరిగి పరమేశ్ వాళ్ళు 18వ తారీఖు వచ్చారు. తిరిగి వచ్చి ఇంట్లో ఇది కిటికీ పగలు కొట్టింది ఏందని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా అల్మారాలు చెక్ చేసుకుంటే వాళ్ళకన్నీ కూడా వస్తువులు పోయి కనిపిస్తున్నాయి. వస్తువులు ఏమేమి పోయినాయి అంటే వాళ్ళ పోయిన వస్తువుల్లో 12.7 తులాస్ గోల్డ్ పోయింది. అందులో ఉన్నాయి అట్లా అందులో ఐటమ్స్ ఏంటంటే లాంగ్ హారం ఒకటి ఉంది, నెక్లెస్ ఒకటి ఉంది, ఆ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, తర్వాత బ్లాక్ బీడ్ చైన్ ఒకటి ఉంది, నోస్ రింగ్ ఉంది, ఆ మాటీలు, తర్వాత ముక్కు పోగులు ఉంటాయి కదా ఫింగర్, అది I mean ఆ ఫింగర్ రింగ్స్ అవి కూడా చేతి రింగులు కూడా పోయినాయి. అవన్నీ కూడా పోయినాయి. మొత్తం కలిపితే 12.7 గ్రామ్స్ అయినాయి ఇవి. తర్వాత వీళ్ళు మా వాళ్ళు ఎట్లా వర్కౌట్ చేశారంటే ఆ బ్లడ్ స్టెయిన్స్ చూసుకున్నారు, ఆ finger prints, Charles finger prints వచ్చి కూడా చూసుకున్నారు. చూసుకొని ఆ దాని మీద ఎవరైతే వీళ్ళు డౌట్ వచ్చిందో వాళ్ళని వెరిఫై చేశారు. అయితే ఇతను ఎవరైతే మనకి వెరిఫై చేసిందో ఫింగర్ ప్రింట్స్ ప్లస్ ఎవరైతే ఈ దెబ్బలు తగిలిన ఒకసారి డౌట్ వచ్చి మనకు ఆ సస్పెక్ట్ని తీసుకొస్తే ఈ యొక్క నడుగోడి భరత్ అనే అతను కూడా సస్పెక్ట్ అయ్యాడు. సో వెరిఫై చేస్తే ఇతనికి దెబ్బ తగిలింది, ప్లస్ అక్కడ కిటికీలో ఉన్న బ్లడ్ ప్లస్ ఇతని బ్లడ్ కూడా మనం వెరిఫై చేశారు.
దాన్ని బట్టి మన వాళ్ళు ఇతను అయ్యి ఉంటుందని సస్పెక్ట్ చేశారు. ఆ తర్వాత ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ చేసి చూసుకున్నారు. ఇది కరెక్టే అని తెలియంది. అతను ఆ ఇంట్రాగేషన్ చేస్తే ఆ తర్వాత వాటితో పాటు మా వాళ్ళు సీసీ కెమెరాస్ పోయింది లేనిది అన్ని కూడా వెరిఫై చేసుకున్నారు. అంతా వెరిఫై చేసుకున్నాక ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ఉందని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇతనే తీసాడని కన్ఫర్మ్ చేసుకుని ఇంట్రాగేషన్ చేస్తే అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వీటన్నిటి కూడా మన రికవరీ కూడా చేశారు. ఎక్కడెక్కడ పెట్టాడు ఏంటంటే దాన్ని రికవరీ చేశారు. ఇప్పుడు చెప్పిన.